లగచర్ల గ్రామంలో. ఓకే రైట్, ఒక్కసారి అసలు నేను అరెస్ట్ చేసి కదా పట్నం నరేందర్కు సంబంధించి, పాపం ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వ్యక్తి కాదు ఈయన, గొడవ అయినా కూడా వద్దు వద్దు అంటూ సామరస్యంగా పూర్తి స్థాయిలో ఉండే వ్యక్తి. మొట్టమొదటిసారిగా ఈ పూర్తి స్థాయిలో పట్నం నరేందర్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేసి అసలు ఏం చెప్పారు? నేనేది చెప్పలే, పోలీసులే రాసుకున్నారు. జైలు నుంచి పట్నం నరేందర్ రెడ్డి అఫిడవిట్, నేను కేటీఆర్ పేరు చెప్పలేదు, నన్ను అక్రమంగా ఇరికించారు, నాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, పేపర్లపై నా సంతకాలు తీసుకున్నారు, పోలీసులది ఒక కట్టు కథ. హైకోర్టులో పట్నం నరేందర్ రెడ్డి క్యాష్ పిటిషన్ వేసిన పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్తున్నాడు పట్నం నరేందర్ రెడ్డి అంటే చాలా క్లియర్గా చెప్తున్నాడు, నన్ను ఎవరు ఏమీ అడగలేదు, నేను ఎవరికి ఏమీ చెప్పలేదు, కావాలని పోలీసులు ఇందులో ఇరికించారు, దీంతో పాటు నన్ను అక్రమంగా ఇరికించారు, దానితో పాటు ఇక్కడ నాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు, కానీ పేపర్లపై మాత్రం ఎక్కడ పడితే అక్కడ సంతకాలు తీసుకున్నారు. ఇది పట్నం నరేందర్ రెడ్డి వాదన. అంటే కావాలని ఒక వ్యక్తి, ఇప్పుడు నేనున్నానండి, మొన్న నా మీద జరిగిన ఎఫ్ఐఆర్కు నాకు ఎలాంటి సంబంధం లేదు, క్షణక్షణం ఎక్కడైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నా, వాళ్ళ ముఖ్యమంత్రిని ఏమన్నా ఇంకేమన్నా అంటే ప్రతిరోజు నా మనోభావాలు దెబ్బతింటేనే నాకు కూడా పూర్తి స్థాయిలో నన్ను కూడా అంటున్నారు కాబట్టి మరి నేను రోజు ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటూ పోతే పోలీస్ స్టేషన్ల కాగితం అనేది కూడా మళ్ళీ కరువు అయిపోతుంది, పెన్ అనే దానికి ఇంక్ అనేది దొరకదు, మళ్ళీ పోలీసులకు పూర్తి స్థాయిలో వెళ్ళడానికి బండ్ల పెట్రోల్ కూడా ఉడవదు, పెట్రోల్ కూడా దొరకదు. అంత స్థాయిలో మరి నేను కూడా కంప్లైంట్లు చేయొచ్చు. సరే చేస్తారు. ఏంది అంటే ప్రశ్న అనే అస్త్రాన్ని ఆయుధంగా మలుచుకొని రాష్ట్ర ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించినప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది, ఆటోమేటిక్గా జరుగుతుంది. వీళ్ళు ఏంది అంటే తప్పులను, వాళ్ళ తప్పులను పాపం వాళ్ళు సహించుకోలేరు, భరించుకోలేరు. మేము తప్పు చేస్తున్నామనే భరోసాలో వాళ్ళు లేరు. వాళ్ళు ఎట్లున్నారంటే తప్పే మంచి, మంచే ఏంది అంటే మేము చేసేదంతా శుద్ధపూస పని అనే పనిలో ఉన్నారు. రైట్, ఇక్కడ పట్నం నరేందర్ను పూర్తి స్థాయిలో ఇరికించిన ఎపిసోడ్ మీరు చూసిల్లు. ఇక దీని తర్వాత ఇక్కడ చూద్దాం ఏంది, ఇక్కడ ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఉంది. ఈ పట్నం నరేందర్కు సంబంధించిన ఎపిసోడ్లో చాలా కీలకమైన ఘట్టాలను, ఎందుకంటే ఇది చాలామందికి తెలవాల్సిన విషయం. ఇక్కడ చాలామంది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఇగో చూడు, ఇక్కడ చూడు, లగచర్ల ఘటనలో A1గా జైల్లో ఉన్న కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సంచలన లేఖ విడుదల చేశారు. తనను అక్రమంగా ఈ కేసులో ఇరికించారని, అరెస్టులకు ముందు తనకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని పేర్కొన్నారు. తన పేరుతో పోలీసులు ఇచ్చిన కన్ఫర్మేషన్ రిపోర్ట్ తప్పని, కేటీఆర్ గురించి కానీ కేసు గురించి కానీ పోలీసులకు తానేమీ చెప్పలేదన్నారు. పోలీసులు తన నుంచి అసలు ఏ స్టేట్మెంట్ తీసుకోలేదని లేఖలో తెలిపారు. రిమాండ్ రిపోర్ట్లో ఏముందో తనకు తెలియదన్నారు. కోర్టుకు వచ్చాక తన అడ్వకేట్ కోరితే రిమాండ్ రిపోర్ట్ ఇచ్చానని నరేందర్ రెడ్డి జైలు నుంచి అఫిడవిట్ ఇచ్చాను. కేటీఆర్ సహా ఇతర ముఖ్య నేతల ఆదేశాలతో వికారాబాద్ కలెక్టర్ ఇతర అధికారులపై దాడులు చేయించినట్లుగా పోలీసులు కట్టుకథలు అల్లుతున్నారు. తాను పోలీసులకు ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదని, రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు చెప్పినవన్నీ నిజం కాదన్నారు. తన స్టేట్మెంట్ను పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలని కోర్టుకు పంపిన అఫిడవిట్లో నరేందర్ రెడ్డిని పేర్కొన్నారు. మరోవైపు నరేందర్ రెడ్డిని 7 రోజుల కస్టడీ ఇవ్వాలని కోరుతూ పోలీసులు వికారాబాద్ జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై సోమవారం విచారణ జరగనుంది. దీనిపై తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ లగచర్ల ఘటనలో A1గా నిందితుడిగా ఉన్న ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్లలో ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో చల్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న నరేందర్ రెడ్డి గురువారం న్యాయవాదులు కలిశారు. న్యాయవాదుల ద్వారా కోర్టుకు నరేందర్ రెడ్డి అఫిడవిట్ పంపించారు. బుధవారం ఉదయం కేబీఆర్ పార్క్ వద్ద మార్నింగ్ వాక్ చేస్తున్న పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసింది. బలవంతంగా కారులో ఎక్కించి వికారాబాద్ డిటిసికి తీసుకెళ్లారు. అయితే ఆ సమయంలో పోలీసులు తన స్టేట్మెంట్ తీసుకోలేదని, కోర్టులో హాజరుపరిచే 10 నిమిషాల ముందు కొన్ని పేపర్లపై సంతకాలు తీసుకున్నారని చాలా క్లారిటీగా కూడా చెప్పారు. ఏం చెప్పారు ఈ లగచర్ల గ్రామంలో అంటే, తనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, ఒక పేపర్ల మీద మాత్రం సంతకాలు తీసుకున్నారు అనేది చాలా క్లియర్గా కూడా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇప్పుడు పట్నం నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఈ కేసుకు ఆయనకు సంబంధం లేదు. ఇంకొక విషయం కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి తెలవాలి. అయ్యా, లగచర్ల అనే గ్రామానికి సంబంధించి నా లంబాడి బిడ్డల కోసం, అక్కడ లంబాడి బిడ్డలే ఆ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉంటే ఇక్కడ ఉండే మహిళా కమిషన్ స్పందించదా అండి? ఈ రాష్ట్రంలో ఉండే మహిళా కమిషన్ స్పందించదా? పౌర హక్కుల సంఘాలు స్పందించరా? మేధావులు స్పందించరా? ఇప్పుడు వీళ్ళంతా ఎక్కడా? వీళ్ళ ఆచూకీ ఎక్కడా? పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన నేతలు ఎవరు స్పందించరే? ఏం జరుగుతుంది మరి ఇక్కడ? ఈ లగచర్ల గ్రామంలో జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేకపోయారు? ఆఖరికి ఈ సంఘటన మీద మావోయిస్టు పార్టీకి సంబంధించిన జగన్ కూడా లేఖ విడుదల చేసింది కదా. జగన్ కూడా లేఖ విడుదల చేసిన తర్వాత మరి వీళ్ళు ఎందుకు స్పందించరు అంటే, తానొక్కడు ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పట్నం నరేందర్కి సంబంధించి రిమాండ్ను సవాల్ చేస్తూ ఇప్పుడు హైకోర్టులో అయితే ఆ పోలీసులు అయితే హైకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ అయితే పట్నం నరేందర్ రెడ్డి వేశారు. పోలీసుల నిబంధనలు పాటించలేదు, అరెస్టు సమయంలో కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వలేదు, సంబంధం లేకపోయినా కేసులో ఇరికించారని పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పాలి. ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఇక్కడ ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఆఖరికి మావోయిస్టు పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఏంది వాళ్ళు లేఖ రిలీజ్ చేస్తారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్న ఏంది ఇక్కడ ఉండే పౌర హక్కు సంఘ నేతలు కానీ, మహిళా సంఘాలు కానీ, ఇతరత్ర సంఘాలు కానీ, ఏ సంఘాలు కూడా దీని మీద కనీసం అంటే కనీసం పట్టించుకోరు. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది? హింసను ప్రేరేపిస్తున్నారా లేకపోతే వాస్తవాలను చెప్పలేకపోతున్నారా? ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి చూడాలి. ఇంకొక విషయం కూడా వచ్చింది ఇక్కడ. లగచర్ల రైతుల పోలీసుల నిర్బంధాన్ని ఆపివేయాలి, ఫార్మా కంపెనీల కోసం బలవంతపు భూసేకరణ విధానాన్ని రేవంత్ సర్కార్ వీడనాడాలి అంటూ కూడా సిపిఐ ఎమ్మెల్యేకు సంబంధించి కూడా నిన్న లేఖ రాసింది ఆఖరి. ఇక దీంతో పాటు చాలామంది కూడా లేఖలు రాసిలు, ఈ లేఖలలో భాగంగా ఉన్నాయి. కానీ పౌర హక్కుల సంఘం నేతలు కానీ లేకపోతే ఇతరత్ర నేతలు కానీ ఎక్కడ ఉన్నారు, ఏమైపోయింది, వీళ్ళందరూ ఎందుకు దీని గురించి స్పందించడం లేదు, ఇంత జరుగుతూ ఉన్నా దీని గురించి ఎందుకు స్పందించలేకపోతున్నారు? రైట్, భారత కమ్యూనిస్టు పార్టీ అంటే మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎప్పుడు 14/11/2024.